హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
అందరికీ, రాష్ట్ర ప్రజలకు, ప్రొద్దుటూరు ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కరించుకుంటూ, ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షురాలు, కడప జిల్లా పార్లమెంట్ అభ్యర్థి రేపు ప్రచార భాగంగా షర్మిల గారు ప్రొద్దుటూరుకు విచ్చేస్తున్నారు. వారితో పాటు నర్రెడ్డి తులసిరెడ్డి సునీతమ్మ గారు, మన మీడియా చైర్మన్ తులసిరెడ్డి గారు, మన జిల్లా అధ్యక్షులు శ్రీరాములు గారు, నలుమూల నియోజకవర్గాల నుంచి నాయకులు, కార్యకర్తలు, మిగతా ఇండియా కూటమి, సిపిఐ, మన ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రజా సంఘాలు, జమాయత్ ఇస్లాం అందరూ కలిసికట్టుకొని, ఎంపీజే అందరం కలుసుకొని, రాజశేఖర అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రజలు అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ సబ్ రేపు రోజు రేపు సాయంత్రం వన్ టౌన్ సర్కిల్లో ఆరున్నర గంటలకు సభ జరుగుతుంది. అక్కడ నుంచి గాంధీ రోడ్డు మీదుగా టీబీ రోడ్డు, రాజీవ్ సర్కిల్, ముగింపు సభ శివాలయం సర్కిల్లో సభ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాంను, ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఫైవ్ థర్టీ వన్ టౌన్ సర్కిల్లో ఫైవ్ ఫైవ్ థర్టీ గారి ఫైవ్ థర్టీకి వస్తారు రామా. ఈడ సభ జరుగుతుంది. గాంధీ రోడ్డు మీదుగా road show, T B road, Rajiv circle, శివాలయం సర్కిల్. అక్కడ చేరుకున్న వాళ్ళకు ఒక వన్ అవర్ పడుతుంది టైము. సెవెన్ థర్టీ ఎయిట్ లోపల ఆడ ఒక మీటింగ్ ఉంటుంది, సభ ఉంటుంది. తర్వాత మైదుకూరు రోడ్డు, రిలయన్స్ బంక్ వరకు రోడ్ షో ఉంటుంది. ఇది ప్రోగ్రాం. కాబట్టి ప్రజలందరూ, మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా కానీ అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి మాకు సహ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.